నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు?
నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు?
బాగున్నారా? నేను మీ రాజు.
నేను
ఇవాళ ముఖ్య టాపిక్ ఏంటంటే చాలా బాధించదగ్గ అంశం. మేము ఇవాళ రియాక్ట్ అవటానికి కారణం, ఇంతకుముందు మేము ఎప్పుడు రియాక్ట్ కాలేదు. మనిషి అంటే
ఎవరైనా ఒకటే, హిందూ ఒకటే,
మనిషి ప్రాణం, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఎనీబడి,
అందరూ ఒకటే మా దృష్టిలో అయితే.
ప్రాణం విలువ ప్రాణమే. ప్రాణం విలువ బంగ్లాదేశ్లో లేకుండా పోతుంది. అది ముఖ్యంగా హిందువులంటే. హిందూ ప్రజలు అక్కడ ఉన్న మైనారిటీలు ఏం చేశారు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్టార్ట్ చేయబోయే అంశం ఏంటంటే, మీ అందరికీ తెలుసో లేదో మీ అందరికీ తెలుసో లేదో గతంలో మాజీ ప్రధానమంత్రి బంగ్లాదేశ్కి షేక్ హసీనా గారు ఎప్పుడైతే మైనారిటీలకి బంగ్లాదేశ్లో ఉన్న ముస్లిం మైనారిటీలకి షేక్ హసీనా గారు రిజర్వేషన్ బిల్ ఎప్పుడైతే ఆమోదించారో అప్పటి నుంచి అక్కడ అల్లర్లు, అలజడులు, హిందువుల పైన హిందువుల పైన దాడులు స్టార్ట్ అయిపోయినాయి. ఆ దాడులు స్టార్ట్ ఎందుకని, ఒక స్టూడెంట్ అయిన వ్యక్తి హాదీ అనే వ్యక్తి హాదీ అనే వ్యక్తి ఉద్యమం స్టార్ట్ చేశాడు. ఉద్యమం స్టార్ట్ చేసిన తర్వాత ఒక యాభై అరవై మంది మనుషులు అక్కడ ఆ ఉద్యమంలో చనిపోయారు. ఆ టైంలో షేక్ హసీనా గారు Bangladesh విడిచిపెట్టేసి మన భారతదేశానికి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత తాత్కాలిక ప్రభుత్వం ఏదైతే ఉందో యూనస్ గారి ప్రభుత్వం, అక్కడ ప్రధానమంత్రిగా, తాత్కాలిక ప్రధానమంత్రిగా ఆయన చార్జ్ తీసుకున్నారు. చార్జ్ తీసుకున్నాక అతనైతే బంగ్లాదేశ్కి చెందిన ఒక పొలిటీషియన్, భారతదేశానికి వ్యతిరేకి, అమెరికా పాకిస్తాన్తో అయితే మస్తు దోస్తీ ఉంది. అతను వ్యతిరేకి, మన దేశం అంటే చాలా నెగిటివ్ వైబ్స్ అతనికి. నెక్స్ట్ తర్వాత ఏం జరిగిందంటే, ఒక ముస్లిం యువకుడు హాదీ ఉద్యమకారుడు ఎవరైతే నెక్స్ట్ ప్రధానమంత్రి అవుతాడని అక్కడున్న రాజకీయ నేతలు అక్కడున్న ఒక ముస్లిం అతనితో, కరీం అనే అతనితో బైక్ ప బైక్ పైన వెళ్ళి అతన్ని హత్య చేయించాడు. హత్య చేసిన తర్వాత వాళ్ళు అనుకున్నది ఏంటి, ఈ హాదీ అనే అతను భారతదేశానికి వ్యతిరేకి, షేక్ హసీనాకి వ్యతిరేకి, షేక్ హసీనాకి వ్యతిరేకి వ్యతిరేకి కదా.
హాదీ అనే అతన్ని చంపేశారు. అక్కడున్న ముస్లిమ్సే చంపింది అతన్ని, ముస్లిం వ్యక్తిని. ముఖ్యంగా ఎప్పుడైతే అల్లర్లు అలజడులు సృష్టించిన వ్యక్తి ఉద్యమకారుడు హాదీని చంపితే అక్కడున్న ప్రజలు ఏమనుకుంటారు? భారతదేశం వాళ్ళు చేయించారు అతని హత్య అనుకుంటారు, పెద్ద మారణ హోమం జరిగిద్ది అని పక్కా ఎక్స్ అనుకున్నారు వాళ్ళు. అనుకున్న తర్వాత అదే జరిగింది. అక్కడున్న ఒక హిందూ వ్యక్తిని, దీపు చంద్రదాస్, ఒక బట్టల షాప్లో పనిచేసే ఒక హిందూ వ్యక్తిని మతదూషణ చేశాడని మనిషి బ్రతికున్న మనిషిని కొట్టి చంపేసి బట్టలు లేకుండా ఒక చెట్టుకి
చెట్టు కట్టేసి చాలా అతి దారుణంగా చంపారు.
ఏదైతే వీడియో నిన్న అప్లోడ్ అయిందో ఆ వీడియో చూసేసరికి మా హృదయాలు చాలా బాధపడ్డాయి. చాలా అక్కడ ఉన్న హిందువులు ఎలా బ్రతుకుతున్నారు, వాళ్ళ ప్రాణాలు అరచేతులు పెట్టుకుని బ్రతుకుతున్నారు. అందుకే కావాల్సి బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు మన భారతదేశానికి వలస వస్తుంది. యూనస్ అయితే గొప్ప వ్యతిరేకి భారతదేశానికి. నెక్స్ట్ వచ్చేసి తనని చంపేశారు. అక్కడ జరుగుతున్న సంఘటనలు బట్టి మా హృదయం అయితే చాలా చలించిపోయింది. ఒక వ్యక్తిని చంపి అలా నిన్న వీడియో చూసేసరికి చాలా బాధేసింది. బాధేసి ఏం చేయగలం మనం? అక్కడ గురించి నేను YouTube లో కానీ చాట్ జీటీపీలో కానీ తెలుసుకున్నాను. మంచి ఒక మెసేజ్ తెలుసుకుని బాధపడి చెప్పగలను, వివరించగలను.
ఎవరైనా బాధపడతారే కానీ దాని గురించి అయితే ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే ఇదైతే మేమైతే కరెక్ట్ కాదు అనుకుంటున్నాం. ఎవరైనా మతం అనేది ఎవరిదైనా ఒకటే.
ముఖ్యమైన కొన్ని పాయింట్లు చెప్తాను మీకు, నేను ఇవాళ వివరించాలనుకున్నాను. బంగ్లాదేశ్లో హిందూ యువకులు ఎందుకు లక్ష్యంగా మారుతున్నారు, అసలు నిజాలు. నెక్స్ట్ రెండో పాయింట్ వచ్చేసేసి బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులు జీవితం భయం మధ్య బ్రతుకుతున్న యువత. అక్కడ బంగ్లాదేశ్లో హిందూ యువకులపై దాడులు, ప్రపంచం ఎందుకు మౌనంగా ఉంది? మన యుఎన్ఓ ఉంది, శాంతి మన అన్ని ప్రపంచాల కంట్రోల్కి ఒక యుఎన్ఓ ఉంది. ఏదన్నా హిందువుల పైన కానీ ఎవరిపైన కానీ మైనారిటీస్ పైన తక్కువ ఉన్న వాళ్ళు ఏ దేశంలో అయినా వాళ్ళపైన దాడులు జరిగితే ప్రపంచ దేశంలో పెద్దన్న స్పందించాలి. ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? మతపరమైన హింసలో ఇరుక్కున్న Bangladesh హిందూ యువత ఎవరు బాధ్యత వహించాలి? అక్కడున్న ప్రభుత్వం, ఆర్మీ కూడా ఏ యాక్షన్ తీసుకోవట్లేదండి. చాలా పద్ధతి కాదు ఇది. బంగ్లాదేశ్లో హిందూ యువకులు వలస వెనుక నిజమైన కారణాలు. బంగ్లాదేశ్లో హిందువులు రక్షణ లేదా? వాటికి చట్టాలు వాస్తవాలు లేవా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న Bangladesh హిందూ యువకుల వీడియోలు నిజ నిజమా అబద్ధమా?
మా తప్పు ఏంటి? Bangladesh హిందూ యువకుడి ఒక కథ అండి, స్టోరీ టెల్లింగ్ ఫార్మేట్ అనమాట. ఒక కథ చదివాను నేను. బంగ్లాదేశ్లో ఉన్న యువత భవిష్యత్తు ఏమవుతుంది? ఏదో ఒకటి చెప్పు.
స్టార్ట్.
ఇప్పుడైతే Bangladesh తాత్కాలిక ప్రధాని యూనస్ యూనస్ గారైతే స్పందించారు. అలాంటి హింసలను మేము ఖండిస్తున్నాము, అలా చంపటం తప్పు, ఏదైనా ఇప్పటి వరకు జరిగింది ఏదైనా సరే తప్పు, దాన్ని ఖండిస్తున్నామని ఆయన స్పందించారు. స్పందించిన తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి రాత్రి సుమారు అదే అదే విషయం మాకు పద్దాకా గుర్తుకొస్తుంది. అతను బట్టల షాపు నుండి తొమ్మిదింటికి రావటం, అల్లర్లు అతన్ని చంపటం, హాదీని హాదీని చంపిన తర్వాత ఇతను దొరకటం, మతపర మతపరమైన దోషం చేశాడని బట్టల షాపు నుండి తీసుకొచ్చి బయట బట్టలు లేకుండా కొట్టి చంపారు. మళ్ళీ చెట్టుకు వేలాడదీసి తగలబెట్టారండి. దీని గురించి ప్రపంచ దేశం మొత్తం స్పందించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన హిందువుల పైన జరుగుతున్న ఈ దాడులు మనం తీవ్రంగా ఖండించాలి. మీరందరూ షేర్ చేయండి, ఈ ప్రపంచానికి మొత్తం తెలియజేయండి. ఏదో పర్సనల్ ఇన్కమ్ కోసం చేయట్లేదండి, మా హృదయం బాధపడింది కాబట్టి ఈ ఫుల్ వీడియో చేస్తున్నాను నేను. ఇలాంటి మారణ హోమాలు ఎన్నో జరిగినాయి బంగ్లాదేశ్లో. మైనారిటీ అయిన హిందువుల పైన జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అక్కడ? Bangladesh మన భారతదేశంతో పోల్చుకుంటే చిన్న మొక్క అండి. మన భారతదేశం ఊ అంటే ఏదైనా చేయగలదు, వాళ్ళకి తెలుసు. కానీ కయ్యానికి దూకుతున్నారు వాళ్ళు. అదేవిధంగా ఈరోజు ఇంకో న్యూస్ చదివాను. మన బంగాలీ బంగాలీ వెస్ట్ బెంగాల్ వాళ్ళు పదకొండు మంది ఒక చిన్న నౌకలో జాలర్లు చేపలు పట్టుకోవడానికి వెళితే వాళ్ళ యుద్ధ నౌక వచ్చేసి వాళ్ళని ఢీ కొట్టిందండి. పదకొండు మంది గల్లంత అయిపోయారు. వాళ్ళు ఇంతవరకు ఐదు నెంబర్ ఐదు మంది అయితే ఇంకా కనిపించలేదు. వాళ్ళ ప్రాణాలు ఏంటి? ఈ విషయం అందరికీ ఈ ప్రపంచం మొత్తానికి తెలియజేసేలా మీరు ఈ వీడియోని షేర్ చేయండి, వైరల్ చేయండి బ్రదర్. జై హింద్, జై భారత్. నాకు తెలిసినంతలో చిన్న మెసేజ్ ఇచ్చాను. ఏదైతే మన హిందూ యువతపై మన భారతదేశంలో అయితే లేదు, పక్కన జరుగుతున్న పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ మన మైనారిటీలు హిందువులు మన సహోదరులు ఉన్నారు. వాళ్ళ గురించి గట్టిగా స్పందించాలి. ఎవరైనా సరే మనిషి ప్రాణం ప్రాణమే, అది ఎవరైనా కానీ. అక్కడ జరుగుతున్న వాటి గురించి అయితే మనకు సంబంధం లేదు, ఏదైనా చేసుకోండి. కాకపోతే ఒక మనిషి ప్రాణం ఎంత సులువుగా తీస్తారు అంటే ఇది కరెక్ట్ కాదు బ్రదర్. మాకైతే చాలా
విషయం ఇది.
కాబట్టి మీరందరూ కూడా స్పందించాలని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.